అయితే సోమవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. సో ఏదైతే మనకి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అనేది ఏ వరకు అయితే మనకి ఏపీ తెలంగాణలో ప్రభావితం చేయబోతుందో మీకు క్లియర్గా అయితే తెలుస్తుంది. సో మనకి సోమవారం నాడు తీవ్ర అల్పపీడనం అనేది వాయుగుండంగా మారబోతోందన్నమాట. ఆల్రెడీ అల్పపీడనం అయితే ఏర్పడింది. ఇది తీవ్ర వాయుగుండంగా మనకి మంగళ మనకి సోమవారం నాడు అయితే మారబోతుంది. దీని ప్రభావంతో భారీగా వర్షాలు అయితే రాబోతున్నాయి. ఇక్కడ మీరు గమనించుకున్నట్లయితే ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా విస్తారంగా వర్షాలు అయితే రాబోతున్నాయన్నమాట. సో అల్పపీడన ప్రభావం అది తీవ్ర వాయుగుండంగా మారుతున్న నేపథ్యంలో అది ఏ విధంగా ఉగ్రరూపం చూపిస్తుందో మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇది మనకి బంగాళాఖాతం నుంచి అయితే ఏర్పడి ఏపీ తెలంగాణ మీదుగా అయితే దూసుకెళ్తూ ఉందన్నమాట. దీంతో మనకి సోమవారం నాడు భారీగా వర్షాలు అయితే రాబోతున్నాయి. అన్ని జిల్లాలకు సంబంధించి రాష్ట్రంలో అన్ని జిల్లాలకు కూడా వర్షాలు అయితే రాబోతున్నాయి. పలానా జిల్లాకు అయితే వర్షం లేదనేది అయితే లేదనమాట. సో అందుకే వీడియో చేయడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా ప్రతిరోజు కూడా మన ఛానల్ ద్వారా వాతావరణ సమాచారం ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాలకు సంబంధించి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.